ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ పొలిటికల్ హీట్ రోజు రోజుకు పెరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇటీవల తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ఉమ్మడి అభ్యర్థుల ప్రకటనతోటి tdp అధినేత చంద్రబాబు నాయుడు సొంత నియో సొంత జిల్లాలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్లలో లుకలుకలు మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి tdp అభ్యర్థి ప్రకటనతోటి అక్కడ ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ప్రకటించినటువంటి నేపథ్యంలో అతన్ని మార్చాలి అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులతో పాటు తెలుగు తమ్ముళ్ళంతా కూడా రోడ్డెక్కినటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే ఆ ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఆందోళన చేసినటువంటి తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆ తర్వాత ఆ నియోజకవర్గంలో ఒక కార్యాచరణ కూడా ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆ తంబళ్లపల్లి నియోజకవర్గంలో భారీ ఎత్తున నిరసన బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నిరసన ఆ బైక్ ర్యాలీ ద్వారా ఇప్పటికే తమకు సంబంధించి తమ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి జయచంద్రారెడ్డిని మార్చాలి, ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ కోవర్టుగా ఉన్నాడు. అంతేకాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి, సో ఆయన్ని అక్కడ కానీ అభ్యర్థిగా కొనసాగించినట్లయితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి సోదరుడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుగు తమ్ములు వాదిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే పార్టీ అభ్యర్థిని మార్చాలి అని చెప్పేసి tdp శ్రేణులు బలంగా కోరుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పార్టీకి సంబంధించి గతంలో తెలుగుదేశం పార్టీలో, అంతేకాకుండా ఇప్పటివరకు కూడా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతూ ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి కొండా నరేంద్రకి అవకాశం కల్పించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇవాళ తంబళ్లపల్లి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో భారీ ఎత్తున నిరసన బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. సో ఈ నిరసన ఆ ర్యాలీ ద్వారా ముఖ్యంగా పార్టీ అభ్యర్థిని మార్చాలి, అక్కడ కొండా నరేంద్రకి అవకాశం కల్పించాలి అని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో అభ్యర్థిని కానీ మార్చకపోతే ఖచ్చితంగా ఆ తంబళ్లపల్లి గెలిచేటటువంటి తంబళ్లపల్లి సీటును tdp కోల్పోవాల్సి వస్తుంది అనేటటువంటి ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇప్పటికే ఆ సీటుకి సంబంధించి పెద్ద ఎత్తున ఆ ఏదైతే అభ్యర్థిగా ప్రకటించినటువంటి జయచంద్రారెడ్డి ఉన్నాడో, జయచంద్రారెడ్డి గతంలో పెద్దిరెడ్డి ఆ రామచంద్రారెడ్డి అలాగే ఆయన సోదరుడైనటువంటి ద్వారకానాథ్ రెడ్డితో కలిసినటువంటి అనేక ఆ వీడియోలని, ఫోటోలు కూడా బయట పెట్టినటువంటి పరిస్థితి. సో వాళ్ళతో ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో తంబళ్లపల్లిలో జయచంద్రారెడ్డిని అభ్యర్థిగా కానీ కొనసాగించినట్లయితే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా ఊరొదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది, పార్టీని మారాల్సి వస్తుందని చెప్పి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే చాలా మంది కూడా ఆ tdp కి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ పార్టీ అభ్యర్థిని మార్చి అక్కడ ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి కొండా నరేంద్రకి అవకాశం కల్పించాలని చెప్పేసి తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రాజు, Prime nine News, Tirupati.